మూడు నె మూడు నెలల్లో తేల్చాల్సిందే. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే. సాచివేత దాటవేత కుదరదు. రాజ్యాంగం పదో షెడ్యూల్ ప్రకారం ఆయన ట్రిబ్యునల్గా వ్యవహరించాలి. చర్యలేవి తీసుకోకుండా ఉండేలా శాసన సభాపతికి రాజ్యాంగం రక్షణ అనేది లేదు. బీఆర్ఎస్ నేతల పిటిషన్లపై తుది తీర్పును వెలువరించిన సీజేఐ ధర్మాసనం అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇక్కడ పార్టీ ఫిరాయించిన వాళ్ళు చూడు, దానం నాగేందరు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందరు, గూడెం మహిపాల్, వీళ్ళు వీళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఇక ఇక్కడ విషయం ఏంటంటే ఏమైతుంది అసలు? తీర్పు ఇచ్చింది, ఏమని తీర్పు ఇచ్చింది? రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ ప్రకారం ట్రిబ్యునల్గా స్పీకర్ వ్యవహరించాలి, ఆయన తీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పింది. పెద్ద బాంబు అయితే పేల్చింది సుప్రీంకోర్టు. పెద్ద బాంబు పేల్చింది సుప్రీంకోర్టు. మూడు నెలల్లో తేల్చాల్సిందే, నిర్ణయం మాత్రం స్పీకర్కే వదిలేసింది. గతంలో మన రాష్ట్ర హైకోర్టు కూడా అదే చెప్పింది కదా, మూడు నెలల్లో ఆ తేల్చాలని స్పీకర్కు. వీళ్ళు తేలుస్తారా అండి స్పీకర్లు? ఉన్నదే వాళ్ళ స్పీకర్ ఆయన, వాళ్ళు తేలుస్తారా? అనర్హత వీటి వేస్తాడా ఆయన స్పీకర్? కానీ సుప్రీంకోర్టు కూడా సరే రాజ్యాంగ ఉల్లంఘనకు ఉల్లంఘనకు మేము పాల్పడము, అది స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎవరైనా సరే మనం భారతదేశ పౌరులు ఎవరైనా సరే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏది ఏది వస్తే దాన్ని స్వాగతించాల్సిందే, దానికి అనుగుణంగా ముందుకు పోవాల్సిందే. కాదు స్పీకర్ మరి ఏం నిర్ణయం తీసుకుంటాడో ఏంది అనేది వేచి చూడాలి.